జై శ్రీకృష్ణ. మనం జీవితంలో నిరంతరం కూడా ఏదో ఒకటి కష్టపడుతూ కష్టపడుతూ తెలివితోటి, ఒక్కొక్కసారి ఆశతోటి, ఇంకొకసారి అత్యాశతోటి, ఇలా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు జీవితం అంతా కూడా పోరాడుతూ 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 ఒక మోస్తరు గెలుస్తూనే ఉంటాం. గెలిచాక సరే కొంత అహంకారం రావచ్చు, ఇంకొద్దిగా ఇంకేదో రావచ్చు, ఏదైనా ఒక్కొక్క మనిషి యొక్క తత్వాన్ని బట్టి ఇంకొక గుణం పెరుగుతూ ఉంటుంది. అయితే అన్నిసార్లు కూడా చాలామంది ఒక పెద్ద హోదాలోకి వెళ్ళిన వాళ్ళ విషయంలో గనక గమనిస్తే, మేము అప్పుడు అంత బాగా ఎంత పెద్దవాళ్ళమో తెలుసా, మేము ఎంత సాధించామో తెలుసా, మేము అలా తెలుసా, మేము ఇలా తెలుసా అంటూ ఇహ జీవితాంతం కూడా ఆ విజయగాథనే చెప్పుకొని అందరినీ కూడా ఇంకేదో మాయపరచాలని, ఏదో మెస్పరైజ్ చేయాలని ఏదో ప్రయత్నిస్తుంటారు. అంటే అనుకోవద్దు, తప్పుగా అనుకోవద్దు, కానీ చాలామంది రాజకీయ నాయకుల్లోనూ అలాగే గవర్నమెంట్ ఉన్నత అధికార పోస్టుని అనుభవించినటువంటి వాళ్ళు కానీ ఇలాగా జరుగుతుంటుందన్నమాట వాళ్ళ విషయంలో. ఇంకా మేము అంతటోళ్ళం, మేము ఇంతటోళ్ళం, ఎందుకంటే అప్పుడు అందరూ కూడా సలాములు చేస్తూ ఉండేవాళ్ళు కదా. సో అదే ఇంకా కంటిన్యూగా ఫీల్ అవుతూ ఉంటారనమాట వీళ్ళు. అదే హోదా, అదే ఇది వీళ్ళు అనుకుంటూ ఉంటారనమాట తమని తాము. ఇప్పుడు ఎవరు తమకి వంగి నమస్కారం చేయట్లేదు. అసలు ఎందుకు చెప్తున్నా ఇంట్రడక్షన్ అంతా అంటే, జీవితం ఎప్పుడూ కూడా ఒకసారి విజయం వచ్చిందంటే ఎప్పటికీ విజయం ఉంటుందని అర్థం కాదు. దాన్ని తీసుకొని మనం రకరకాలుగా ఫీల్ అయిపోతూ ఉంటాము. అలాగా అవ్వకుండా ఉండి బ్యాలెన్స్గా జీవితాన్ని నడపటమే మనిషి యొక్క ప్రధానమైనటువంటి ప్రవర్తన అయ్యి ఉండాలన్నమాట. సో ఇప్పుడు మొన్న ఇదంతా అసలు ఎందుకు నాకు అనిపించిందంటే, బాబీ లీచ్ అనే ఆయన నయాగరా ఫాల్స్ని బ్యారెల్స్లో దాటాడనమాట. అంటే ఇప్పుడు నయాగరా ఫాల్స్ అనేది నూట నలభై ఐదు అడుగుల ఎత్తు, ఇంకో చోట నూట డెబ్బై ఐదు అడుగుల ఎత్తు అట్లా ఉంది కదా. సో ఆ ఫాల్స్ మీద నుంచి బ్యారెల్లో వాళ్ళు కూర్చొని ఆ పైనుంచి ఇట్లా తోసేసుకుంటూ ఆ పెద్ద ఫాల్ నుంచి కిందకి పడిపోవటం అనమాట. అదొక అడ్వెంచర్ ఇదనమాట. ఆయన పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో పుట్టారు, పంతొమ్మిది వందల పదకొండులో చేశారంటే యాభై మూడు పైచిలుకు సంవత్సరాల వయసులో ఆయన ఇంకొకటి ఏదో చూసి ఇన్స్పైర్ అయ్యి ఆయన ఒక రెస్టారెంట్ నడుపుతుండే. ఆయన కా ఇలా చెయ్యాలి అని అనిపించింది. ఆయన ఏదో ప్రయత్నాలు చేశాడు, సాధించాడు, రిస్క్ టేకర్ ఆయన. సో అఫ్ కోర్స్ అర్థమైపోతూనే ఉంది మనకి, ఆ బ్యారెల్లో తను తాను పెట్టుకొని ఫాల్ డౌన్ అయ్యాడనమాట. అయిన తర్వాత ఆయనకి చాలా ఫ్రాక్చర్స్ అయ్యాయి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఒక సిక్స్ మంత్స్ హాస్పిటల్లోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకున్నారు. అన్ని ఫ్రాక్చర్స్ అయిన తర్వాత రెండు మోకాళ్ళ చిప్పలు కూడా ఇదైపోయాయి, దాని జాస్ ఇరిగిపోయాయి. ఇట్లా చాలా పాపం. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఇక ఏ రిస్క్ లేనిది ఏ పని చేయలేం మనం. ఏదో ఒక రూపంలో రిస్క్, ఫిజికల్ రిస్క్ కావచ్చు, మెంటల్ రిస్క్ రావచ్చు, ఎలా ఛాలెంజెస్ అనేది అనేక రకాలుగా ఉంటుంటాయి. అయితే అయ్యాక ఆయన దాన్ని బాగా డబ్బులు చేసుకోవటం మొదలుపెట్టాడు. ఆ అడ్వెంచర్ అయిపోయాక ప్రతిదీ కూడా బక్స్ అంటే డాలర్స్కి, తన డబ్బులకి నేను చెప్తాను, ఇగో నా అనుభవం ఇది, నా అనుభవం ఇది అని చెప్పేసి చాలా డాలర్స్ విపరీతంగా సంపాదించటం, దాన్ని బాగా పబ్లిసైజ్ చేసుకోవటం, వరల్డ్ టూర్స్ చేయటం, ఆ తన బ్యారెల్ తోటి తన అనుభవం ఏంటి, దాని బ్యారెల్ ఎలా ఉంది, తాను ఎలా ఉన్నాడని దాన్ని పట్టుకొని మొత్తం అంతా ప్రపంచం అంతా తిరిగి అనేక దేశాలు వెళ్ళేసి చేయటం అదంతా కూడా చేశాడనమాట ఆయన. సో అంటే టూ కమర్షియలైజ్ చేసుకున్నాడు అనమాట తన యొక్క అచీవ్మెంట్ని. సో ఆయనకంటే ముందు యానీ అనే ఒక ఆడావిడ చేసింది ఇలాగే బ్యారెల్ నయాగరా ఫాల్స్లో. కానీ ఈయన ఏం చెప్పాడంటే, Annie is doing good but I do very better than her అని చెప్పేసి కొద్దిగా అంటే ఆ డైలాగ్ తోటి ఆయన యొక్క మానసిక ప్రవృత్తి మనకి అర్థమవుతుందన్నమాట. సో అలా చేసినటువంటి అతను ఫైనల్గా న్యూజిలాండ్ దగ్గర వరల్డ్ టూర్ చేసేటటువంటి టైంలో న్యూజిలాండ్లో హిల్స్బరో అనేటటువంటి ఆ ప్రాంతం దగ్గర ఆయన అది చెబుతూ చేస్తూ ఏదో చేస్తూ ఆరెంజ్ పీల్, ఒక ఆరెంజ్ తొక్క మీద కాలేసి స్లిప్ అయిపోయి తద్వారా చాలా ఇంజురీస్ అయిపోయి దాని నుంచి ఇన్ఫెక్షన్స్ అయిపోయి అక్కడి నుంచి మరణించిపోయాడనమాట, ఆయన చనిపోయాడనమాట. అసలు నయాగరా జలపాతం ఎక్కడిది, ఆరెంజ్ తొక్క ఎక్కడిది అంటే మనిషికి గత వైభవం ఏదైనా అది ఎప్పటికీ పనికొస్తుంది, అది ఎప్పటికీ మనం అలానే అంత గొప్ప వాళ్ళము అని అనుకోవటం ఎంత తప్పో ఈయన యొక్క ఆ వృత్తాంతం చూస్తే నాకు అర్థమవుతుందనమాట. సో మనం అంటే మనం అస్పష్టంగా నేను ఎప్పుడూ అనుకుంటుంటాను ఎందుకు వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తుంటారు అని. ఈయనది చదివాక, ఈయనది చూశాక, మొన్న నయాగరా ఫాల్స్కి వెళ్ళినప్పుడు చూశాక సరిగ్గా అర్థమైపోయింది అనమాట. అంటే మనం ఇందులో నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఒకసారి ఏదైనా భగవంతుడు మనకి అనుగ్రహించి ఒక మంచి అచీవ్మెంట్, ఒక మంచి సక్సెస్ ఇస్తే ఇక అదే పట్టుకొని మనం ఓ మేము ఇంతటోళ్ళం అంతటోళ్ళం అని చెప్పేసేసి అట్లాగా అదే విర్రవీగుతూ ఉండేటటువంటి అవసరం లేదు. ఏ క్షణం యొక్క విజయం ఆ క్షణం వరకే, మళ్ళీ తిరిగి నువ్వు ఫ్రెష్గా కష్టపడుతూ వినయంగా ముందుకెళ్తూ ఉండాలి తప్ప అదే అని అనుకుంటే కుదరదు. కనుక ప్రతిదీ కూడా ఈ వృత్తాంతం ఏదైతే ఉందో దీన్ని బట్టి మనం ఇలా అర్థం చేసుకొని మన జీవితంలో కూడా ఏదైనా ఒక అచీవ్మెంట్ సాధించినా కూడా దాన్ని పదే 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 ఓ గొప్ప ఓ గొప్ప అనుకుంటూ మనం అంతటోళ్ళమని అక్కడే కూర్చున్నాం అనుకోండి, ఇలాంటివి జరుగుతుంటాయి. సో అలా చెయ్యొద్దు అని నా మనవి. అఫ్కోర్స్ కొన్ని ఎయిట్ Strangest deaths in the world అనే దాంట్లో ఈయనది కూడా ఒకటి ఉంటుందన్నమాట. సో అంటే విచిత్రమైన చావు అనమాట, అలాగా ఉంటుంది. కాబట్టి ఎవ్రీథింగ్ ఏది ఎలా అవుతుందో మనకు తెలియదు, కాబట్టి ఎప్పుడూ తెలియదు. నెక్స్ట్ పేజ్లో ఏముందో ముందు పేజ్లో ఉన్న మనకి తెలియదు. కాబట్టి ఈ జీవితం అనేటటువంటిది అలాంటిదే. కాబట్టి మనం దాన్ని విపరీతంగా మనల్ని మనం సెల్ఫ్ బూస్ట్ చేసుకొని మనం అంతటి గొప్ప వాళ్ళమని మనకి మనమే ఫీల్ అయిపోతూ అలా ఉండద్దు అని నా రిక్వెస్ట్. ఆయనకు సంబంధించిన కొన్ని చిత్రపటాలు ఇవన్నీ కూడా పెడుతున్నాను, తిలకించండి. జై శ్రీకృష్ణ. సో ఇప్పుడు కేవ్ ఆఫ్ the విండ్స్కి వెళ్తున్నాం అనమాట మనం. అటువైపే Terrapin Point, Horseshoe Falls అవన్నీ ఉన్నాయన్నమాట. This is the way.
And in case if I
అన్ని దేశాల నుంచి వస్తున్నారు. చాలా జలాన్ని అంటే నీళ్ల యొక్క శక్తిని చూడడానికి, నీళ్ళ యొక్క అందాన్ని చూడడానికి, ప్రకృతితో రమించడానికి, ప్రకృతిని ఆస్వాదించడానికి ఎన్నో దేశాలు. ఐడియా లేదు నాకు ఇదేంటో. Cave of the winds ticket తీసుకుంటున్నాము. సో ఇప్పుడే వెళ్తాం అన్నమాట దీనికి. రాళ్లతోటే మంచిగా సీటింగ్, పెద్దవాళ్ళ కోసం ఇట్లా చిన్న చక్కగా జాతీయ జెండాలు ఎలా పెట్టుకున్నారు. ఇక్కడ ఒక ఎలివేటర్లో కిందకి వెళ్తాం అనమాట. ఒక కేవ్ అనమాట కిందకి. ఆ గుహలో మరి లైటింగ్ ఉంటుందో ఉండదో ఏమవుతుందో తెలీదు. I will try. అందరు వెయిట్ చేస్తున్నారు. ఇది కేవ్ ఒరిజినల్లీ క్రియేటెడా న్యాచురల్గా ఏంటనేది తెలీదు, చూడాలి హిస్టరీ. సో ఒకసారి నైన్టీన్ సిక్స్టీలో కొలాప్స్ అయింది అని విన్నాను. I have to check again. వింటర్లో ఇలా ఉంటుందన్నమాట. మనం రాలేదు వింటర్లో, ఇలా గడ్డ గడ్డ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ ఎంత గ్రూప్ అయి ఉండొచ్చు. సో వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను.
I do.
Sixty thousand gallons of water per second feels like on you. అట్లా ఫీల్ అవ్వాలన్నమాట. ఒక్క సెకండ్కి సిక్స్టీ థౌజండ్ గ్యాలన్స్ వాటర్ కిందకు వస్తుంది అనమాట ఫాల్స్లో. అది దాని capacity, Niagara capacity. Cave of the winds వెళ్తున్నాం. సో సో ఫైనల్గా నేను చెప్పాలి అనుకున్న సందేశం, మెసేజ్ ఏంటంటే, మనమంత సాధించాం కాబట్టి మనం అంతటోళ్ళమని అనుకోవద్దు ఎప్పుడు కూడా. ఆ సమయంలో దైవానుగ్రహం ఉన్నది కాబట్టి మనం అలా ఉన్నాం అంతే. తప్పించి దానికి ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువ ఊహించుకొని అహంకారాన్ని తెచ్చుకోవటము, లేకపోతే మానసికంగా అదే స్థితిలో ఉండిపోవటము చేయకూడదు. అంటే అంత గొప్ప అచీవ్మెంట్ చేసినటువంటి ఆయన కూడా అంత చిన్నదానికి బలైపోయారు. ఇలాగే life ఎప్పుడు కూడా మన చేతుల్లో ఉండదు. ప్రతిదీ మన శక్తి మీదనే మనం గెలవము. కాబట్టి ఎప్పుడూ కూడా పొంగి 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 పోకుండా అణకువగా ఉండడం అనేటటువంటిది నేర్చుకుంటే ప్రజలకి దూరం కాం, బంధువులకి దూరం కాం. ఇది నాకు అనిపించిన విషయం, మీతో షేర్ చేసుకుంటున్నా. జై శ్రీకృష్ణ.